Welcome to psunami Srinu channel. Hi friends, ఈరోజు మీ ఈ వీడియోలో అరుణాచలం యొక్క ఫుల్ వీడియోని చూస్తారు. ముందుగా మనం ఒక లోగోని చూస్తాం చూడండి. ఈ లోగో మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు ఈ లోగోని, తిరుమల అనే లోగోని చూడగలుగుతారు.
సైడ్ కొండ.
బ్యాక్ సైడ్ చూడ అరుణగిరి, చాలా పవిత్రమైన కొండ. మీరు నంది ఆకారం చూడగలుగుతారు. నేను బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యాను. మీరు బస్సులు, కేఎస్ఆర్టీసీ బస్సులు అరుణాచలం వరకు ఉంటాయి. అది 216 రూపీస్ ఉంటుంది. అదే ప్రైవేట్ అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో చూసుకోండి. నేను అరుణాచలం దిగిన తర్వాత ఆటో ఎక్కాను. మీకు షేర్ ఆటోలు ఉంటాయి, నార్మల్ ఆటోలు ఉంటాయి. సో మీరు దాని ప్రకారం నేను గుడి దగ్గరికి వెళ్ళటానికి, అక్కడ రూమ్లో స్టే చేయడానికి నేను ఆటోలో పోతున్నాను. అక్కడ సైడ్ చూస్తున్నట్లయితే గిరి ప్రదక్షిణ చేస్తూ జనాలు పోతూ ఉన్నారు.
ఇక్కడ బిల్డింగ్
మీరు చూడండి పక్కన. ఇంకా నేను ఇంకా స్టార్ట్ చేయడానికి గుళ్ళోకి ఎంట్రీ కావడానికి పోతున్నాను. గుడి 8 వరకే ఉంటుంది ఈవినింగ్. సో 8 లోపు వెళ్ళండి. ఇది మనం ఎంట్రన్స్లో చూడగలుగుతాము. ఈ ఫస్ట్ గుడి కృష్ణుడిది. ఇది దారి మార్గము. మేమున్న రూమ్ కానించి ఈ జంక్షన్ లాగా ఉంటుంది, చూసుకోండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము ఎంట్రన్స్లోకి. అంటే మనం దారి నడుచుకుంటూ పోతూ ఉంటే మీకు నామాలు కావాలంటే పెట్టించుకోండి, 10 రూపాయలు తీసుకుంటారు. కొంచెం దైవభక్తిగా కనపడతారు. చూడండి, ఇప్పుడు మీకు కనిపించేది గణపతి గుడి. మన గుడి ముందు గణపతి పదం పూజ్యుడు కాబట్టి మీరు ముందు దర్శించుకోండి.
అది హైలైట్ చేయాలి.
ఇప్పుడు మనం రాజగోపురం దగ్గరికి వెళ్తున్నాము. ఈ దార్గ మధ్యలో మీకు టెంకాయలు, కర్పూరం ఇవన్నీ ఉంటాయి, అవి తీసుకోండి. ఎందుకంటే మనం స్టార్ట్ అయ్యే ముందు టెంకాయ కొట్టుకొని దీపాలు వెలిగించుకొని మనం దేవుని ప్రార్థిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. సో ఇది ఆ ప్లేస్. మీరు చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. అట్నే దీనికి ఆపోజిట్లో మనం రాజగోపురం చూడగలుగుతాము. సో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ముందు మనం అంతా దాన్ని సిద్ధం చేసుకుంటాం. ఇక్కడ మీకు హెల్ప్ చేయడానికి ఉంటారు కొంతమంది. ఆడ దీపాలు వెలిగించుకోండి, ఆ లైటింగ్ ఉండే కాడ చేసుకున్న తర్వాత ఆ కాంతి అనేది మీకు ఒక
పాజిటివ్ వైబ్ ఇస్తుంది.
పాజిటివ్ వైబ్ ఇస్తుంది. మీరు మంచిగా ప్రార్థించుకోండి. ఆ 2 నిమిషాలు మనం ముందుకు వెళ్దాము. చూడండి, అదే రాజగోపురము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాము. అది దారి మార్గము, రూట్ మ్యాప్ మనం వెళ్ళటానికి గిరి ప్రదక్షిణకి. ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయి, వాళ్ళు మాట్లాడుతున్నారు చూడండి.
ఇటు మనం నడుచుకుంటూ 14 కిలోమీటర్లు పోవాలి. చూడండి, జనాలు పోతా ఉన్నారు అందరూ. ఈ దారి మధ్యలో మీకు చాలా శివలింగాలు కనపడతాయి.
దేవతలు ప్రతిష్ఠించిన విగ్రహాలు మీరు చూస్తారు. ఈ దారి మధ్యలో మనం ఇప్పుడు ఈ రోడ్డు మీద పోతూ ఉంటాము. ఈ దారి మధ్యలో మీకు చాలా గుళ్ళు కనపడతాయి. ప్రతి గుడిని మీరు దర్శించండి. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. సో అవన్నీ నేను తర్వాత వీడియోలో చేస్తాను. దారి మధ్యలో ఫస్ట్ మీకు వచ్చే లింగము ఇంద్రలింగము. చూడండి, ఇంద్రలింగము. మనం బయట ఎంట్రన్స్ ఇది. మనం లోపల వీడియో తీయలేము. అప్పటికి నేను కొన్ని విజువల్స్ తీసున్నాను. అది డైరెక్ట్ విగ్రహాన్ని అయితే తీయలేకపోయాను, సైడు అయితే తీయగలిగాను. చూడండి, ఇది ఇంద్రలింగము. ప్రతి ఒక్క దానికి ఒక చరిత్ర ఉంటుంది. మంచిగా దర్శించుకోండి. చూడండి, జనాలు పౌర్ణమి రోజు ఎక్కువ మంది ఉంటారు, మిగతా అప్పుడు కొంచెం తక్కువగా ఉంటారు. అప్పటికి చరిత్ర మాత్రం చాలా పెద్దది. అరుణాచలం దర్శించడం చాలా మంచిది. ఇప్పుడు దారి మార్గంలో ఇంకొక గణపతి టెంపుల్ కనబడ్డది. మీరు పోతూ ఉంటే ఎక్కువ గణపతి టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది ఒక గుడి. ఇలా గుళ్ళు చాలా ఉంటాయి. మీకు అంటే గిరి ప్రదక్షిణ మార్గాలు ఇటు మీకు కనపడతా ఉంటాయి. దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. మీ ముందు కూడా జనాలు ఉంటారు, మీకేం ప్రాబ్లం ఉండదు. చూడండి, చాలా మధ్య మధ్యలో మీకు షాప్స్ ఉంటాయి. ఇక్కడ వేస్ట్ అనేది ఎక్కడ వేయకండి, ఎందుకంటే చాలా పవిత్రమైన ప్లేస్. సో అలాంటివి ఏం చేయొద్దు. ఇదంతా మనం సందర్శించే రూట్ మ్యాప్. అన్ని లింగాలు దాని డైరెక్షన్ అనేది క్లియర్గా కనపడుద్ది. ఇక్కడ దారి మార్గంలో మీరు చిల్లర తెచ్చుకోండి ముందుగా. ప్రతి ఒక్కరికి మీరు దానం చేసే అవకాశం ఇక్కడ ఎక్కువ కలిగి ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క దిక్కున విగ్రహాలు ఉంటా ఉంటాయి. ఇవన్నీ టెంపుల్స్. ఇవన్నీ
ఇలా పోతూ ఉంటే మీకు చాలా గుళ్ళు వస్తాయి. రావణాశ్రమం వస్తుంది. మనం ఇది అగ్ని దగ్గర కూర్చున్నాము. ఇది అగ్ని లింగము. అగ్నిలింగము. ప్రతి ఒక్క లింగాలను మీరు దర్శించుకోండి, చాలా మంచిది. ఇది ఎంట్రన్స్. అగ్నిదేవుడు నిర్మించాడు ఇది అగ్నిలింగము. చూడండి, మీరు ఉదయాన్నే 2:30కి లేచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం నడిచేటప్పుడు మధ్యాహ్నం అయినప్పుడు అది కాళ్ళు మండుతాయి. అది మీకు చాలా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కాకపోతే అది కూడా మంచిదే. కాకపోతే మీరు తెల్లవారుజామున పోవడం మంచిది. నేనైతే 14 కిలోమీటర్స్ నడిచినప్పుడు నాకేమీ అలుపు ఏమీ అనిపించలేదు. మీరు కూడా చెక్ చేయండి.
మీరు వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకుని వాళ్ళ చేత నిమ్మకాయ కొట్టించినట్టయితే మంచి జరుగుద్ది. మంచి అంటే వాళ్ళకు ఒక వరం ఉంది, రాములు వారి స్వామి వరం ఇచ్చాడు కాబట్టి వాళ్ళ ద్వారా ఏదైనా పనిని చేపించుకోండి. ఇప్పుడు మనకు ఈ దారి మార్గంలో చాలా ఆశ్రయాలు ఉంటాయి. ఇది మెయిన్ శ్రీ రమణ మహర్షి, ఇది ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ ఫారినర్స్ కూడా వస్తున్నారు చూడండి, సైకిల్ మీద పోతా ఉంది చూడండి. ఇలా ప్రతి దారిలో గణపతి టెంపుల్స్ చాలా ఉంటాయి. ప్రతి ఒక్క గుడిని, అది చిన్న గుడి అనేది ఏమీ లేదు, ప్రతి ఒక్క గుడిని దర్శించండి కంపల్సరీ. ఒక్కో దానికి ఒక్కో చరిత్ర ఉంటుంది, అది మాత్రం మర్చిపోకండి. నిదానంగా ప్రశాంతంగా అన్ని గుళ్ళు చూసుకుంటూ పోండి. ఇంటికాడ ఎన్ని పనులు ఉన్నా మీరు వచ్చింది మెయిన్ గుడి కోసం కాబట్టి ప్రశాంతంగా ఆ ఒక్కరోజుని కేటాయించండి. చూడండి, ఇలా పోతూ ఉంటే మీకు చాలా గుళ్ళు ఉంటాయి, కొన్ని ట్రస్ట్ ఆశ్రమాలు ఉంటాయి. దగా ఆశ్రమం అని మీకు చాలా నేమ్స్ కనపడతాయి. ఏ యాడ్ చూసినా దగా అనే నేమ్ మీరు చూస్తారు. చూడండి, మనం ఇట్లా పోతా ఉన్నాం, రోడ్డుకు వచ్చాము. ఇప్పుడు మనము శివ కొండని చూడగలుగుతున్నాం. చూడండి, నంది ఆకారం పనుకున్నట్టు చూస్తున్నాము. ఇది ఇంకా రోడ్డుకు వచ్చాము, ఇలా నడుచుకుంటూ పోదాము. చూడండి, ఇలా దారి మార్గంలో మీరు చాలామందికి దానం చేసే అవకాశం వస్తుంది. సో దానం చేయండి ఈ ఒక్కరోజైనా. మణికంఠ స్వామి, ఇలా ఒక్క స్వామి అనేది కాదు, చాలా స్వాముల టెంపుల్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి మీరు దర్శించండి. అరుణాచలం చరిత్ర చాలా పెద్దది, అది నేను చెప్తే మీకు అర్థం కాదు. అది ఎవరైతే క్లియర్గా చాగంటి వాళ్ళు చెప్తారు, వీడియోస్ చూడండి రెఫరెన్స్. ఇది నేను జస్ట్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ పక్కన ఉండే గుళ్ళు, ఆ రూట్స్ అంతా నేను క్యాప్చర్ చేశాను. జస్ట్ పిన్ టు పిన్ ఉంది. చూడండి, మనం ఇంకో లింగానికి వచ్చాము. చూడండి, పేరు యమలింగము. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇలా చాలా లింగాలు ఎంట్రన్స్లు మనం బయట బోర్డు నేమ్స్ చూడగలుగుతాము.
ఇది ఒక లింగము చూడండి, నేము.
ప్రతి ఒక్కటి ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అది ఒకే ప్లేస్లో అరుణాచలంలో, అది చాలా గొప్పది. ఇది అరుణాచలం కొండ. ఇది మధ్యలో చార అనేది అప్పుడు వరదలు, వర్షం కారణంగా అది ఆ చార ఏర్పడింది. చూడండి చెట్టు, ప్రతి చెట్టుని గౌరవించండి, ఎందుకంటే ప్రకృతి అనేది చాలా గొప్పది. సో ఆ చెట్టుని మీరు మంచిగా ప్రార్థించ, ప్రకృతిని ప్రార్థించండి, ఇబ్బంది లేదు.
ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఒంటరిగా ఎట్టా వచ్చినా మీకు బాగా అద్భుతంగా ఉంటుంది. చాలా చూడవలసిన ప్లేస్. సో మీరు మంచిగా ప్రార్థించుకుంటూ, మనం ఎంత ట్రై చేసినా అంత ప్రార్థించలేము. కాకపోతే చూడండి, దగా డెవలపర్స్. ఈ దగా అనేది చాలా నేమ్స్ మీరు చూడగలుగుతారు. ఈ గిరి ప్రదక్షిణ ప్రతి దిక్కున ఇది మన దుర్వాసముని దర్శించినాము. ఇక్కడ మీరు ఏమైనా బిల్డింగ్ లాగా కడితే రాళ్ళు తీసుకొని మీరు మీ ఆశయాన్ని నెరవేర్చుకుంటారని అంటున్నారు. ఏమో పాండవులు తల్లి ఇక్కడ ముడుపు కడితే మంచిదని అంటారు. ఆరోగ్యం కానీ మ్యారేజ్ కానీ అవి ఇవి. ఆ పక్కన చెట్లు, పూల చెట్టు అంతా మంచిగా ఎన్విరాన్మెంట్ని ఉంచారు. చూడండి, అందరూ వాళ్ళ యొక్క ఆశని వాళ్ళు ముందు పెట్టారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయడంలో తప్పేం లేదు, ఫిస్టేజ్ ఏం అవసరం లేదు. చూడండి, ఇక్కడ పాదాలు ఉంటాయి. ఆ పాదాలకు దండం పెట్టుకొని వెళ్ళండి. స్వామికి మనం లాస్ట్ వీడియో దారి మధ్యలో నాకు ఒక మంచి కోతి కనిపించేది. ఇలా మీకు ఏ జంతువు కనిపిస్తున్నది నీకు మంచిదని భావించండి. ఎందుకంటే అక్కడ ప్రతి రూపంలో దేవుళ్ళు ఉంటారని అంటారు. చూడండి, చాలా అద్భుతంగా కనిపించాడు శివకొండ. చూడు, సూర్యుడు బ్యాక్గ్రౌండ్ ఎలా కనిపించింది నాకు, నేను చాలా సంతోషంగా అనిపించింది. అలా అద్భుతం నాకు ఒకటి జరిగి ఉన్నది అక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. మీకేం జరిగిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఒక గుడికి వచ్చినాను. ఇప్పుడు నెక్స్ట్ లింగం మనం దర్శించకపోతున్నాం. నైరుతి లింగం కాడికి పోతున్నాము. చూడండి, ఇది దాని యొక్క ఎంట్రన్స్. ఇది కొంచెం కన్స్ట్రక్షన్ టైప్ ఉన్నది. చూడండి, ఇప్పుడు అంతా కొంచెం డెవలప్ చేస్తున్నారు. ఎక్కువ జనాభా తెలుగు నుంచి వస్తున్నారు. తెలుగు పీపుల్ వాళ్ళ చాగంటి మాటలు వాళ్ళు విని ఒక అద్భుతంగా భావిస్తారు. మీకు డైరెక్ట్ నైరుతి లింగాన్ని మీకు దర్శించే అవకాశం ఇచ్చాను. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కాకులు ఉన్నాయి కదా, ఇక్కడ మన పూర్వీకులు కాకు రూపంలో కనిపిస్తారంట. మీరు ప్రార్థించుకోండి మీ మనసులో. ఎలా ప్రతి గుడిని మీరు దర్శించండి.
మనసులో శివ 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 అనుకుంటూ పోండి. కొన్నిసార్లైనా మనం ప్రతిసారి అనుకోవాలంటే అది అసాధ్యమే. అది మనం చెప్పినా అది సులభం కాదు. అలా చేస్తే మీరు నిజంగా దేవుళ్ళే. సో అలాంటి కఠిన పరీక్షల్లో మీరు గ్యారంటీ దైవం అనుగ్రహం ఉంటుంది. చూడండి, ఇది ఇందాక మీరు చూసింది. నాకు ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. నాకు కోతి ఆశీర్వాదం ఇచ్చింది. చూడండి, మీకు చూపిస్తాను. అది కూడా పైన చూడండి, చూడండి నాకు ఆశీర్వదించింది. ఇది నాకు రెండో అద్భుతంగా భావిస్తున్నాను. ఇలా రెండు కలిసి ఉండడం కూడా నాకు చాలా అద్భుతంగా అనిపించినది. నాకు ఇలా ఆశీర్వాదం దక్కింది, చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఇలా టెంపుల్ని దర్శించుకోండి. ఇవి కాళ్ళు నొప్పులు తగ్గించే మిషన్. మనం ఇప్పుడు సూర్యలింగం దగ్గరికి వచ్చున్నాము. చూడండి, సూర్యలింగం దాని పక్కన ఉండే ప్లేస్ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇది సూర్యుడు నిర్మించాడు. అది మనం ఇలా చాలా గుళ్ళు చూస్తాము. ఇప్పుడు మనం శివకొండని మళ్ళీ చూస్తాము. చూడండి, నంది ఆకారం అనేది మీకు క్లియర్గా కనపడుతుంది. ఇది నాకు ఇప్పటికైతే రెండు అద్భుతాలు కనిపించాయి. ఇప్పుడు వరుణలింగం దగ్గరికి పోతున్నాము. వరుణలింగం ఎంట్రన్స్ చూడండి. ఆల్రెడీ కాళ్ళ పుట్టిన వాళ్ళు చేయించుకుంటున్నారు తగ్గించుకోవటానికి. ఇది ఇక్కడ అద్భుతం ఒకటి ఉంది. ఇక్కడ మీరు ఏమైనా దిష్టి అలాంటి ఏమైనా తీపించుకోవాలనుకుంటే వాళ్ళకు ముడుపులాగా ఇస్తారు. దాన్ని అగ్నిలో వేస్తే మీ దోషాలు అన్నీ పోతాయని ఒక నమ్మకం. అదొక నమ్మకం అని నాకు తెలీదు, నేను ఒకరి ద్వారా తెలిసింది అది. మీరు ట్రై చేయండి. ఇది ఆ గుడి చుట్టూరు తిరగండి. తర్వాత వచ్చే లింగము. ఇక్కడ లింగాలు వెంట వెంటనే వస్తున్నాయి, చూసుకోండి. చంద్రలింగము, ఈ చంద్రలింగం కూడా చూడండి.
గుడి కూడా నేను లైవ్ వీడియో తీస్తున్నాను.
అన్ని దర్శించు.
సో చూడండి నిదానంగా చూడండి. మీకు మనం ఈ విధంగా గిరిప్రదక్షిణ చేస్తుంటే నాకు మధ్యలో నాకు గణపతి ఆకారంలో శివకొండ కనిపించింది అండ్ శివలింగం ఆకారంలో కనపడింది. మీకేం కనపడిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇలా ఓడల్లాగా కనపడుతుంది. సో మనసులో ఒకసారి ప్రార్థించుకోండి, తప్పేం లేదు. ఇలా గుళ్ళన్నీ దర్శించండి. మీకు ఇప్పుడు మోక్ష మార్గం క్యూ లైన్ ఇది. చూడండి ఎంతమంది ఉన్నారో. మీకు ఇక్కడ టైం పట్టుద్ది. అలా మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ముందు <coughs> జనాలు ఎక్కువ ఉంటే ముందు గుడికి వెళ్ళండి. రిటర్న్లో వచ్చి ఈవినింగ్ ఇలా మీరు దీన్ని దాటండి. అప్పుడు మీకు క్యూ అనేది తక్కువగా ఉంటుంది.
ఇక్కడ ఫోటోలు తీయనీయరు. ఇతను పూజారి లేనప్పుడు ఫోటోలు తీసుకోండి, తీనిస్తారు, ఆప్షన్ ఉంది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది అందరూ అనుకుంటాము కొంతమంది లావు ఉన్న వాళ్ళు దూరలేమని. ఇది అందరూ దూరొచ్చు, కాకపోతే కొంచెం భయం అనేది ఉంటుంది, అది లేకుండా చూసుకోండి. ఇలా చూడండి, చాలామంది దాటుతా వస్తున్నారు. ఇలా చాలా మోక్షం అంటే ఆయాస అంతా తగ్గుద్దంట, మోక్షం కూడా ఉంటుందంట. చూడండి, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలి వాళ్ళు అంతా దాటుతూ ఉన్నారు. చూడండి అంత.
Sumara, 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 Sumanohara Kantiyute Sita Rajani, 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 Karavaktra Vrute Sunayanari Bhramara, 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 Bhramaradhipate Jaya Jaya Mahishasuramardini Ramyakapardini Shailasute.
Nandini Nandita Medini Vishwavinodini Nandanute Girivaravindya Shirodini Vasi Vishnu Vilasini Jishnu Bhagavati He Shri Kanta Kutumbini Puri Kutumbini Puri Krite Jaya Jaya He Mahishasuramardini Ramya Kapardini Shailasute.
Sumara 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 Sumanohara Kantiyute Sita Rajani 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 Karavaktravrute Sunayanali Brahmara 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 Brahmaradhipate Jaya Jaya Mahishasuramardini Ramyakaparadini Shailasute.
Nandini Nandita Medini Vishwavinodini Nandanute Girivaravidi Shirodini Vasi Vishnu Vilasini Jishnu Bhagavati Heshiti Kanta Kutumbini Bhuri Kutumbini Bhuri Krite Jaya Jaya He Mahishasuramardini Ramya Kapardini Shailasute.
Nandini Nandita Medini Vishwavinodini Nandanute Girivaravidya Shirodini Vasini Vishnu Vilasini Jishnu Bhagavati Heshiti Kanta Kutumbini Bhuri Kutumbini Bhuri Krite Jaya Jaya He Mahishasuramardini Ramya Kapardini Shailasute.